జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్నిటికంటే బాగా ప్రచారం చేసుకున్నప్పుడు జగనన్న కాలనీలు అంటే చాలామంది అప్పట్లో నేను కూడా పత్రికల్లో రాసినప్పుడు రాసేవాడిని, ఇల్లు కడతా ఉంటారు, మధ్యలో కాలువ గట్లు ఉంటుంటాయి, గట్టు అవతల ఏదో రకంగా ఇల్లు కట్టేస్తారు. కాకపోతే ఆ ఇల్లుకి వెళ్ళాలంటే ఇంటికి ఇల్లు కట్టాలంటే గట్టు దాటాల్సిందే. అంటే కొన్ని కొన్ని కాలనీల్లో కొన్ని బ్రిడ్జిలు చిన్న చిన్న వంతెలు నిర్మించాలి, అవి నిర్మించరు, అన్నీ చేస్తారు కానీ. సో ఇలాంటివే ఇబ్బంది అవుతూ ఉంటాయి. ఇప్పుడు అప్పట్లో Jagan హయాంలో జగనన్న కాలనీకి నిర్మించాల్సిన బ్రిడ్జి ఇప్పుడు నిర్మించారట ఆ వసూలకు సంబంధించి. దాంతో Pawan కళ్యాణ్ ఆ పని పూర్తి చేశారు. Pawan కళ్యాణ్కి thanks చెప్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు ప్రాంతంలో అప్పట్లో Jagan పేరుతో కాలనీ అయితే వెలిశాయి. వైసీపీ హయాంలో ఈ కాలనీలు ఏర్పడ్డాయి. ఇల్లు లేని పేదలకు వైసీపీ ప్రభుత్వం గృహాలు మంజూరు చేసింది. కాలనీలు ఏర్పాటు చేసి ఇల్లు కట్టుకోమంటే తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని హెచ్చరించారు కట్టుకోకపోతే. దీంతో అప్పో సప్పో చేసి ఇల్లు నిర్మించుకున్నారు పేదలు. ఇల్లు నిర్మించుకున్నా ఇప్పటికీ ఆ ప్రాంతానికి ఎలాంటి మౌలిక వసతులు కనిపించలేదు. రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, వర్షం నీరు నిలిచిపోద్ది. ఈ నేపథ్యంలోనే మరోపక్క వర్షాకాలం వచ్చేసింది. జగనన్న కాలనీకి పెద్ద సమస్య ఏంటంటే అక్కడ ఉన్న పెద్ద కాలువ. వర్షం పడినప్పుడల్లా ఆ కాలువ ఉప్పొంగి జగ కాలనీలు ఇతర ప్రాంతాల నుంచి మొత్తం వేరు చేసేస్తే ఆ నీళ్ళు వెళ్ళిపోయి పిల్లలు పాఠశాలకు వెళ్ళలేరు, కాలేజీలకు వెళ్ళలేరు, ఉద్యోగస్తులు బయటికి రాలేరు. సో ఇటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని తాజాగా Pawan కళ్యాణ్ సందర్శించారు. ఆయన నియోజకవర్గే కాబట్టి ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా గమనించి వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులు ఆదేశించారు. గొల్లప్రోలు జగనన్న కాలనీ మధ్య బ్రిడ్జ్ నిర్మాణానికి ఐదు కోట్లు మంజూరు చేశారు. ముఖ్యంగా కేవలం ఆర్థిక సాయం ప్రకటించడమే కాదు, పనులు సైతం వేగంగా పూర్తవ్వాలని నిరంతరం ఆయనే స్వయంగా పర్యవేక్షించారు. ఏడాదిలో బ్రిడ్జ్ మొత్తం పూర్తయిపోయింది. ఎన్ని వర్షాలు పడ్డా కాలనీ ప్రజలకు ఇప్పుడు ఇబ్బందులు లేకుండా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, రైతులు పొలాలకు వెళ్తున్నారు, కార్మికులు కూలీ పనులు చేసుకోవడానికి హాయిగా వెళ్తున్నారు. అంటే మొత్తానికి ఇలాగ ఒక నాయకుడు తలుచుకొని దగ్గరుంటే ఇలా క్షణాల్లో పూర్తయిపోతుంది. ఐదు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడమే కాదు, పరి దగ్గరుండి పర్యవేక్షిస్తే పనులు పూర్తి చేశారు. ఇది సమస్యను పరిష్కరించడం అంటే, ఇది రియల్ టైం గవర్నెన్స్ అంటే, ఇది ప్రజలు కోరుకునే పరిపాలన.